Hello my dear friends, welcome to my YouTube channel Voice of Sravani. ఈ వ్లాగ్ అయితే మా చెల్లి వాళ్ళ బాబు బర్త్డే వ్లాగ్ అండి. ఆ బర్త్డే పార్టీ కోసమే మా చెల్లి రెడీ అవుతుంది. హెయిర్ స్టైల్ అయితే చేయించుకుంటుంది. నేనైతే ఫుల్ మేకోవర్ అయితే తీయలేదండి. వీడే బర్త్డే బాయ్ కియాన్ష్. వాడికి నేను పెద్దమ్మని అవుతాను. వాడు నాకు కొడుకే అండి. He is my son. నేనైతే ఈ బర్త్డే వ్లాగ్ షూట్ చేసి వాడికి అయితే మెమరబుల్గా ఉంచాలి అనుకున్నాను. కానీ అంత బాగా అయితే షూట్ చేయలేదండి నేను. ఇదైతే గ్రౌండ్ ఫ్లోర్లో జరిగింది. కేక్ కటింగ్ అంతా ఫస్ట్ ఫ్లోర్లో. ఆ బ్లాస్ట్కి, ఆ జనాలు చేసే సౌండ్స్కి వాడు చాలా భయపడిపోతాడని అనుకున్నాం, కానీ అస్సలు భయపడలేదండి. వాడు అదంతా చాలా బాగా ఎంజాయ్ చేశాడు. ఫ్యామిలీ మొత్తం సేమ్ కలర్ అవుట్ఫిట్స్ వేసుకుని అందరినీ బాగా అట్రాక్ట్ చేశారు. ఇక కింది బ్లాస్ట్ అయిపోయిన తర్వాత ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోయాం. ఎంట్రన్స్లో ఇది చాలా బాగా అట్రాక్ట్ చేసిందండి అందరినీ. ఒక క్లాక్ వైజ్ పెట్టారనమాట. వాడి ఫస్ట్ మంత్ ఫోటోషూట్ నుంచి 12th month వరకు అన్నీ బాగా చేసి ఇలా క్లాక్ వైజ్ పెట్టారు. ఇదైతే అందరినీ బాగా అట్రాక్ట్ చేసింది. ఇక ఇదే మా వాడి బర్త్డే డెకరేషన్ థీమ్. చాలా బాగుంది. మధ్యలో వాడి ఫోటో అయితే భలే ఉంది, నాకు భలే నచ్చేసింది. హ్యాపీ బర్త్డే కియాన్ష్ అని, వన్ అని ఆ థీమ్ అంతా చాలా బాగుంది. ఇదే మా బుడ్డోడి birthday cake. Blue and white colour థీమ్తో చాలా సింపుల్గా చాలా యూనిక్గా అనిపించింది. నాకు భలే నచ్చేసింది. ఇప్పుడైతే కేక్ కటింగ్ మొదలైపోయింది. ఒక పక్క అమ్మమ్మ తాతయ్య, మరో పక్క నానమ్మ తాతయ్య, మధ్యలో మా బుడ్డోడు, అందరూ కేక్ కటింగ్ చేస్తూ ఉన్నారు. కానీ అందరూ భయపడుతూనే ఉన్నారు వాడు ఎక్కడ ఏడుస్తాడా అని. కానీ వాడు అసలు ఏడవలేదు, బాగా ఎంజాయ్ చేశాడు వాడి బర్త్డేనైతే వాడు. ఇక అసలు సంగతి మొదలు పెట్టేద్దామా? మేమైతే కేక్ కటింగ్ ఇలా అవగానే అలా కిందకి దిగిపోయాం భోజనాలు తినేద్దామని. చూసారా, చూడ్డానికి నోరు ఊరిపోతుంది కదా. పూతరేకులు, గారె, చూడండి చికెన్ బిర్యానీ. అబ్బబ్బబ్బా, చూడ్డానికే కదండి, తినడానికి కూడా చాలా బాగుంది. పెరుగు చట్నీ, మటన్, చికెన్ 65 అంట, ఇదైతే భలే ఉంది. అలానే గుడ్డు కారం అంట, ఇది కూడా బాగుంది. నేను ఏమైతే వేసుకున్నానో అవే షూట్ చేశాను, మిగతావైతే షూట్ చేయలేదు. అక్కడ అంతమంది తింటూ ఉంటే షూట్ చేయాలంటే నాకు కంఫర్ట్గా అనిపించలేదు, అందుకే షూట్ చేయలేదు. బర్త్డే అయితే చాలా బాగా జరిగింది. నేనైతే బిర్యానీ 4 సార్లు తిన్నాను. ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే నేనైతే ఒక్క ఫోటో కూడా తీయించుకోలేదు. ఎందుకు తీయించుకోలేదో అసలు నాకు తెలియలేదు. ముందు రోజే వెళ్ళిపోయాను, బర్త్డే ముందు రోజే వెళ్ళిపోయాను. అంతా ప్లాన్ చేసుకున్నాను, ఇలా తీయించుకోవాలి ఫొటోస్, అలా తీయించుకోవాలని. బట్ ఎందుకు తీయించుకోలేదో అస్సలు నాకు అస్సలు ఐడియా లేదు ఇప్పటికి కూడా. వాడితో ఒక్క ఫోటో అన్నా తీయించుకోవాలి అనుకున్నాను, అస్సలు తీయించుకోలేదు ఎందుకో. ఎనీవేస్, అది నా ప్రాబ్లం. ఎనీవేస్, బర్త్డే అయితే బాగా జరిగింది. హ్యాపీ బర్త్డే రా కియాన్ష్. నువ్వు ఇలాంటి బర్త్డేలు మరెన్నో జరుపుకోవాలి. నెక్స్ట్ బర్త్డేకి అయితే నేను ఖచ్చితంగా నీతో ఎన్నో ఫొటోస్ తీసుకుంటాను. మీ అమ్మని నాన్నని అందరినీ పక్కకు తోసేసి మరీ తీయించుకుంటాను. Once again happy happiest birthday రా కన్నయ్య. I love you forever. మీ అందరూ కూడా మా కియాన్ష్ని బ్లెస్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు Voice of Sravani. Thanks for watching.